National Payment Corporation of India అనేది ఒక లింక్ ఉంటుంది. ఏదైనా ప్రభుత్వం నుంచి మనకు ఏదైనా లబ్ధి జరుగుతుందంటే అది నేరుగా అకౌంట్లో పడుతుంది. డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్సాక్షన్ అంటారు దాన్ని. సో గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు దానికి పడతాయి కాబట్టి మీరు సంబంధిత బ్యాంకుకి వెళ్ళి ఎన్పిసిఐ చేయించుకోవాలి. లేదంటే డబ్బులు పడిన తర్వాత మీరు చాలా అక్కడక్కడ జరుగుతున్నాయి కాబట్టి ముందుగానే మీరు ఆ ప్రాబ్లం ఫేస్ చేయొద్దు కాబట్టి నేను ఇక్కడ చెప్తున్నాను. ఇంకో.
వాటికి ఎవరు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎవరు అబ్జెక్షన్ లేకుండా వాళ్ళు ఎనిమిది ట్రిప్పులు ఇచ్చేట్లాగా.
మనకు పెద్ద మొత్తంలో ఇండ్లు రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎప్పుడు ఇంతకు ముందు మన ఏఈ సార్ గారు చెప్పారు, ఈ యొక్క ఇండ్ల యొక్క విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి, మనం ఎట్లా కట్టుకోవాలి, ఏ విధంగా కట్టుకొని ముందుకు వెళ్ళాలి, ఎట్లా కడితే మనకు బిల్లులు వస్తాయనే విషయాన్ని మనకు క్లియర్గా చెప్పడం జరిగింది. వాళ్ళు ఏదైతే అధికారులు మనకు ఏ విధంగా అయితే చెప్పారో ఆ విధంగానే మనం ఫాలో అవుతేనే మనకు ఇందిరమ్మ ఇండ్ల బిల్లులు వస్తాయి. లేదు నాకు ప్లేస్ ఎక్కువ ఉంది నేను ఎక్కువ కట్టుకుంటా, లేదు నాకు ప్లేస్ తక్కువ ఉంది నేను తక్కువ కట్టుకుంటా, నాకు బిల్లులు ఇవ్వాలి ఎందుకు ఇస్తలేరు అనేది కాదు. దయచేసి మనం కూడా అందరం అర్థం చేసుకొని అధికారులకు కూడా మనం సహకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మన అందరం కూడా తప్పకుండా ఇండ్లు వచ్చిన వాళ్ళు రేపటి నుంచే ఇందిరమ్మ ఇండ్ల ముగ్గు కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. దయచేసి మనందరం కూడా వాళ్ళకి సహకరించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనం ఇండ్లు కట్టుకోకపోతే మనమే లాస్ అవుతాం, మన ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందనే విషయాన్ని మరొకసారి మనందరి ద్వారా నా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నా. సార్, నా చిన్న రిక్వెస్ట్, ఇప్పుడు కొంతమంది బేస్మెంట్ వేసుకున్న వాళ్ళు ఉన్నారు, దయచేసి వాళ్ళకు కూడా బిల్లులు వచ్చే విధంగానే ఆలోచన చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకోసం అంటే వాళ్ళు ఇందిరమ్మ ఇండ్లు వస్తే ముందుగానే వస్తే మేము బేస్మెంట్ వేసుకుంటేనే మాకు ఇండ్లు వస్తామని ఒక ఆతృతతో వాళ్ళు బేస్మెంట్ వేసుకోవడం జరిగింది. ఒకవేళ ఇప్పుడు బేస్మెంట్ వేసుకున్న వాళ్ళకు రాలేదంటే ఇబ్బందికరమైనటువంటి విషయం అవుతుంది. కాకపోతే ఇది మీ చేతుల పరిధిలో మీ పరిధిలో ఉన్నది కాదు, స్టేట్ పరిధిలో ఉన్నటువంటి విషయం. ఇది కూడా పై అధికారులకు కూడా తెలియజేసినటువంటి అవసరం ఉంటుంది. గతంలో ఏముందంటే బేస్మెంట్లు ఉన్న వాళ్ళకే తొందరగా ఇండ్లు వచ్చేటివి. ఆ దాంతో రాష్ట్రంలో అన్ని కూడా ఇందిరమ్మ ఇండ్లు స్టార్ట్ అయినాయి కాబట్టి మనం కూడా బేస్మెంట్ వేసుకుంటేనే తొందరగా మాకు బిల్లులు వస్తాయి, మాకు శాంక్షన్ వస్తామని ఒక ఉద్దేశంతో వాళ్ళ అప్పు చేసుకొని బేస్మెంట్లు వేసుకున్నారు. దయచేసి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాకపోతే ఇందిరమ్మ ఇండ్లు ఇంకా రావాల్సినవి ఉన్నాయి. చాలా మంది లబ్ధిదారులు ఇండ్లు కట్టుకునే వాళ్ళకు కూడా లిస్టులో పేర్లు లేవు. దయచేసి నిజమైనటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మీరు గుర్తించి వాళ్ళకు కూడా ఇండ్లు వచ్చే విధంగానే సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై హింద్, జై కాంగ్రెస్.
చెత్త అప్పుడు చెత్త కంప్లీట్ అయిన తర్వాత రెండు లక్షలు ఇస్తారు. తర్వాత స్లా- అంటే మొత్తం ప్లాస్టర్ చేసి కలర్ చేసుకున్న తర్వాత మళ్ళీ లక్ష రూపాయలు అంటే ఇంకా కూడా వాళ్ళు ఇంకా ఎక్కువ ఎక్కువ పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా రాబోయే కాలంలో కూడా ఇంకా ఇప్పుడు ఈ పని చేసేటటువంటి ప్రభుత్వానికి మద్దతుగా ఉండాలని తెలియజేస్తూ, ఇళ్ళ విషయంలో మా సత్యారంలో ఆల్రెడీ ఇల్లు స్టార్ట్ అయినవి. ఒక రెండు మూడు ఇల్లు కూడా ఇంటి వాస్తు కూడా వచ్చినవి. అయితే అక్కడ ఒక చిన్న
రేవంత్ రెడ్డి నాయకత్వం, శ్రీహరన్న నాయకత్వం.